అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు బైబిల్ స్టడీ దేవుడు ప్రపంచంలో అనేకులు దేవుడు ఆత్మ అని నమ్ముతుంటారు, కానీ దేవుడు వ్యక్తి అని విశ్వసించటం లేదు. దేవుడు ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా దేవుడు మనకి కనబడుతూ ఉంటాడు. దేవుడు ఒక శక్తి కానీ వ్యక్తి కాదు అని వారి వాదన. బైబిల్లోని దేవుడు త్రియేక దేవుడు, సన్ ఆఫ్ గాడ్ అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము మన ప్రభువైన యేసుక్రీస్తు ఒకే దేవుడు కానీ త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడుగా మనము నమ్ముతూ ఉంటాము. కానీ బైబిల్లో కొంతమంది దేవుని త్రియేక దేవుడుగా విశ్వసించడం లేదు, మరి నమ్మడం లేదు. ఆయన వ్యక్తిత్వాన్ని చూపే కొన్ని విషయాలు చూద్దాం. దేవునికి పేరు కలదు. నేను ఉన్నవాడును అని దేవుడు మోషేతో చెప్పెను. నిర్గమకాండము మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. ఆదికాండం నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనం. యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఆదికాండము పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నిర్గమ ఇరవై అధ్యాయం ఏడో వచనంలో చూసినట్లయితే దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. హెబ్రీయులు పేరు వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని సూచిస్తూ పెట్టేవారని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవునికి మరి అనేక నామములు కలవు. దేవునికి వ్యక్తిత్వ లక్షణాలు కొన్ని చూద్దాం. దేవునికి తెలివి, దేవునికి సమస్తము తెలుసు. కీర్తన అరవై ఒకటో అధ్యాయం రెండో వచనం, కొలసి రెండో అధ్యాయం మూడో వచనం. దేవునికి బోధకులు అక్కరలేదు. యెషయా నలభై అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుని తలంపులు మనుష్యుల తలంపుల కంటే ఉన్నతమైనవి. యెషయా యాభై ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిదో వచనం. ఎందుకంటే దేవునికి బోధకులు అవసరం లేదు. ఆయన చిన్నప్పుడే మరి బోధకుల మధ్య ఉండి శాస్త్రులు పరిసయ్యుల మధ్య కూర్చుని వారికి ప్రశ్నలు వేయడం చూసి ఈయన వడ్లవాని కుమారుడు కాదా అని ఆ పండితులు ఎంతో ఆశ్చర్యం పొందినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది.
రెండవదిగా భావోద్రేకాలు. దేవుడు ప్రేమ కనికరం గలవాడు. నిర్గమ ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం, కీర్తనలు యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, యిర్మీయా ముప్పయో అధ్యాయం పదహారు పదిహేడో వచనం, యెషయా మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు రోషం గలవాడు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, మొదటి కొరింథీ పదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనం. దేవుడు తిరుగుబాటు విషయమై కోపించునని ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఏడు వచనం, యెహెజ్కేలు ఇరవై అధ్యాయం ఏడు నుండి ఎనిమిదో వచనం. దేవుడు అవిధేయత చూపిన దేశాలపై మనుషులపై పగ తీర్చుకునునని మీకా ఐదు పదిహేనులో, న్యాయాధిపతి పదహారు ఇరవై ఎనిమిది. దేవుడు దుఃఖించునని మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయం పది పదకొండో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. యెషయా పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దేవుని యొక్క భావోద్రేకాలు ఘోరమైనవిగా ఉంటాయి. దేవుడు ఎంత ప్రేమ గలవాడు, ఎంత కనికరం గలవాడో అంత మరి పగ తీర్చుకునే దేవుడుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు కనికరం ప్రేమ చూపిన చూపినప్పుడే మనము సరి చేసుకుని దేవుని మార్గంలో నడిచినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని ఉగ్రతకు ఎవడూ నిలవలేడు కనుక దేవుడు మరి ప్రేమ చూపినప్పుడే మనము సరి చేయబడే వాళ్ళని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తము తీర్మానపు యొక్క శక్తి చూసినట్లయితే దేవుడు తన ఉద్దేశాలను నెరవేరుస్తాడు. రెండో దీని వృత్తాంతము పదో అధ్యాయం పదో వచనం, ప్రసంగి మూడో అధ్యాయం పదకొండో వచనం, యెషయా నలభై ఆరో అధ్యాయము ఐదు నుండి పదకొండో వచనం. దేవుని ఎవరు అంతిమంగా ఎదిరించలేరు, ఎందుకంటే ఆయన శక్తిగల దేవుడు, ఆయన క్రియలు ప్రశంసించలేరు. యోబు పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం, దానియేలు నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దేవుడు తనకిచ్చ వచ్చినట్లు సమస్తమును జరిగించుచున్నాడు. కీర్తనలు నూట పదిహేనో అధ్యాయం మూడో వచనం, యోనా ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనాలు చూసినట్లయితే దేవుని యొక్క ఉద్దేశాలు ఆయన నెరవేరుస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సంబంధాలు చూసినట్లయితే దేవుడు మనుషులతో మాట్లాడును. దేవుడు ఒక మనుషుడు ఇంకొక మనుషునితో ఏ విధంగా సంభాషిస్తాడో అదేవిధంగా దేవుడు మనతో మాట్లాడే దేవుడు, మనల్ని నిలబెట్టే దేవుడు. కనుక ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిది నుండి పంతొమ్మిదో వచనంలో దేవుడు తన ప్రజలతో సంబంధాన్ని కోరుకుంటున్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆదికాండము పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం, ఎనిమిది, ప్రకటన ఇరవై ఒకటి ఏడులో దేవుడు మనుష్యులు తనను ఎరగాలని కోరుతున్నాడు. రూతు ఒకటో అధ్యాయం పదహారో వచనం, మొదటి సమూయేలు ఆరో అధ్యాయం పదమూడో వచనం, యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం ముప్పై వచనం, ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు ప్రజలతో నడుచుచు జీవించును. కీర్తన అరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, రెండో కొరింథీ ఆరో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిదో వచనం. దేవుని వ్యక్తిత్వం నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు. దేవుడు వ్యక్తి కనుక ఆయన ఒక తండ్రిగా, స్నేహితుడిగా లేదా కాపరిగా వర్ణించబడ్డాడు. ఆయన మనలను ప్రేమిస్తాడు కాబట్టి మనము ఆయనను అర్థం చేసుకోవాలి. ఆయన మంచి తండ్రి. మనకు ఒక యాత్ర కాదు కానీ, యాత్రికుడిగా కాదు కానీ, జీవం లేని పరికరం కాదు కానీ, నీవు ఆయనతో ప్రార్థన చేస్తే ఆయన నీతో మాట్లాడవచ్చు. ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతాడు. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగో వచనంలో దేవుడు మనతో మాట్లాడే దేవుడుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. నాకు మనవి చేయము, నీ మనవి ఆలకిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది కనుక దేవుణ్ణి అంగీకరించేవాడిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునితో మన సంబంధం అద్భుతంగా ఉంటుంది. మనం ఆయనను గౌరవిస్తాం, ఆరాధిస్తాం. ఆయన వాటిని పుచ్చుకొని నిర్ నిక్షిప్తంగా ఉంటాడు కనుక ఆయన మన యందు ఆనందిస్తాడు. కీర్తన నూట నలభై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, జెఫన్యా మూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ విధంగా సెలవిస్తుంది. దేవుడు మనము ఒక వస్తువుగానో లేదా శక్తిగానో చూడరాదు. ఎందుకంటే దేవుని మన అవసరాలకు వాడుకుని విడిచిపెట్టరాదు. మనలో కొందరు అవసరాలు తీరి తీరే వరకు దేవుడు అని దేవుని స్తుతిస్తారు. అవసరాలు తీరిన తర్వాత ఆయన్ను పట్టించుకోరు. దేవుని సమస్యలు పరిష్కరించి ఒక యంత్రంగా చూడరాదని న్యాయాధిపతులు రెండో అధ్యాయం పదహారు పదిహేడో వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనకు ఏదో ఒక మేలు చేస్తేనే ఆయనకు విలువ ఇస్తాము. దేవుణ్ణి దేవునిగా గుర్తించు, విలువనివ్వాలి. దేవుడు ఏమైనాడో దానిని బట్టి ఆయనను గౌరవించాలి. దేవుని సన్నిధిలో యథార్థంగా కూర్చోవాలి. యథార్థంగా దేవుణ్ణి ఆరాధించువని దేవుడు యథార్థవంతులుగా దీవిస్తాడు. కాబట్టి ఆయన మనకు చేసిన ఉపకారం బట్టి మాత్రమే కాదు, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం, సెలవిచ్చిన ప్రకారం మనం ఆయనకు విధేయులై ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించాలి. నేడే నీవు ఆయనతో రక్షణ సంబంధం కలిగి ఉండవచ్చు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో దేవుడు గొప్పవారి కొరకు చూచుట లేదు, కానీ దేవుడి యొక్క గొప్పతనాన్ని గుర్తించే వారి కొరకు ఆయన చూస్తున్నాడు. దేవుని మహిమపరచడం అంటే ఆయనను ప్రశంసించడం, ప్రస్తుతించడం, ప్రేమించడం మరియు ఆయన ప్రభుత్వానికి లోబడడం. కాబట్టి దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవుని మహిమపరిచేవాన్ని దేవుడు మహిమ పరుస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటున్న నీవు, దేవునితో మరి సంభాషిస్తున్న నీవు చాలా జాగ్రత్త. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత ఉగ్రత అనుగ్రహించే దేవుడు కనుక ఆయన మహిమకు ఎవరు తాళలేరని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మోషేపై దేవుడు ఎంతో మహిమను కుమ్మరించాడు. ఎవరు చూడలేనంత మహిమా శక్తిని కుమ్మరించాడు. కాబట్టి మోషే దేవుని కంటే కొంచెం తక్కువ చేయబడి ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని కంటే మనము ఎక్కువైన వారము కాదు, కానీ మనల్ని మనం తగ్గించుకుని దీన మనసులై ఆయనను స్తుతించేవారిగా, ఆయనను మహిమపరిచే పాత్రలుగా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.